Hi hi friends, how are you? బాగున్నారా? మరలా మీ ముందుకు వచ్చేసింది మీ సుగుణ శైలు. ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నాను షేక్, అండ్ అలాగే మా న్యూట్రిషన్ కస్టమర్స్ కూడా ఆల్రెడీ షేక్ తాగేసి వెళ్ళిపోయారు. సో ఆఫ్లైన్లో కూడా అందరూ జూమ్కి వస్తూ ఒక్కొక్కరు షేక్ ఎఫ్రెష్ తాగుతూ జూమ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి ప్రిపరేషన్ చేసి ఇచ్చేసరికి నాకు ఈ టైం అయింది. అందుకే ఈరోజు ఇది నా బ్యూటిఫుల్ నూట పద్నాలుగు పోషకాలు కలిగిన షేక్. అదే మనం ఇడ్లీ, వడ, దోశలు, టీ, కాఫీలు తీసుకుంటాం కదా, దానివల్ల మనకి హెవీ క్యాలరీస్ అనేవి వచ్చేస్తాయి. ఒక ఇడ్లీలో హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయి. అలా మనం ఇంటికి వచ్చి ఏం చేస్తున్నాం, అక్కడ ఒక గంట నడుస్తున్నాం, ఇంటికి వచ్చి ఒక నాలుగు ఇడ్లీలు తింటున్నాం, టూ హండ్రెడ్ చట్నీ, ఒక కప్పు కాఫీ, మధ్యాహ్నం రైస్, మధ్య మధ్యలో స్నాక్స్ అన్నీ కలిపి ఒక రెండు వేలు వరకు ఉంటాయి. కానీ మనం ఖర్చు పెడుతున్నామా ఫ్రెండ్స్? ఖర్చు పెట్టట్లే. దానివల్లే మనకి బిల్లీ ఫ్యాట్ అనేది స్టార్ట్ అవుతుంది, రకరకాల ఫ్యాట్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనండి, మనం ఎంత ఖర్చు పెట్టినా ఒక సిక్స్ హండ్రెడ్ వేసుకున్నా ఒక ఫోర్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ మిగిలిపోతున్నాయి. అవి మనం బర్నింగ్ చేయట్లేదు. అంటే మనం తినే ఆహారాన్ని వెళ్ళి ఖర్చు పెట్టుకుంటున్నాం గ్రౌండ్కి వెళ్ళి, అంతేగాని ఫ్యాట్ అనేది లాస్ అవ్వట్లేదు, వేస్టేజ్ వాటర్ అనేది కూడా బయటికి రావట్లేదు. సో న్యూట్రిషన్లు ఏంటంటే నూట పద్నాలుగు పోషకాలు అనేవి ఉంటాయి. దీని ద్వారా ఏంటంటే మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అంటే వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్, మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ ఇందులో చక్కగా ఉన్నాయి. Number one brand, number one brand కార్లు కొనుక్కోవడం కాదు, నెంబర్ వన్ బ్రాండ్ బట్టలు కొనుక్కోవడం కాదు, వస్తువులు కొనుక్కోవడం కాదు. మన శరీరం చాలా చాలా విలువైంది. దానికి విలువైంది ఇచ్చుకోవాలి కానీ విలువ తక్కువ లేని బిర్యానీలు, పిచ్చి పిచ్చి ఫుడ్లు అనేవి ఇచ్చుకోకూడదు. ఓకే ఫ్రెండ్స్, మనం చేసే ప్రతి పని ప్రతిరోజు ఎవ్రీడే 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 మనం చేస్తూనే ఉండాలి, ఏ విషయంలో అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? చాలామంది కాల్స్ చేస్తున్నారు కాబట్టి ఇలా వీడియో రూపంలో అందిస్తున్నాను. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లోని, ఫేస్ పేజ్లోని, యూట్యూబ్లోని ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే మీకు వీడియో చేస్తున్నాను. మీరు వీడియో చేసి మీరు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఒక పది మందికి హెల్ప్ చేయండి. హెల్ప్ చేసిన తర్వాత మీకు ఏంటంటే, మీరు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, మేడం మేము కొంచెం అమౌంట్ లేకుండా ఇబ్బంది ఉన్నామని కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే చక్కగా తీసుకుంటున్నారు. ఎందుకంటే రైస్ ఖర్చు, కారం ఖర్చు, ఉప్పు, పప్పు అన్ని ఖర్చులు పక్కన పెట్టుకుంటే సేమ్ మన ప్రోడక్ట్ కాస్ట్ కూడా అంత అవుతుందండి. సో అలాంటి వాళ్ళకి మీరు ప్రోడక్ట్ యూజ్ చేసి మీరు పది మందిని ఇన్వైట్ చేయండి. అంటే ఏదో డబ్బులు వస్తాయి ఇన్వైట్ చేయటం అని కాదండి, వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వండి ఫస్ట్. వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు కదా, మంచి ఆరోగ్యం లేక డాక్టర్స్కి చుట్టూ తిరుగుతూ, డాక్టర్లు కూడా మా దగ్గర కస్టమర్స్గా ఉన్నారండి.
వాళ్ళు కూడా పాపం ఏం తినాలి ఏం తాగాలి వాళ్ళకి కూడా అంత అవగాహన ఉండదు. ఎందుకంటే ఆ పేషెంట్ని బ్రతికించాలన్న థాట్స్ తోటి వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మంచి పోషకాహారం కావాలి కదా. ఓకే, సో అలాంటి వాళ్ళు ఉంటే మీరు పది మందికి హెల్ప్ చేస్తారనుకోండి, ఆ పది మందికి హెల్ప్ చేయడం ద్వారాగా మీరు వాడుకునే ఫుడ్ ఏదైతే ఉందో అది మీకు ఫ్రీ ప్రోడక్ట్ రావడం కూడా జరుగుతుంది. అది ఎలాగో ఏంటో నేను చెప్తాను మీకు. ఓకే, దేనికి భయపడకండి, చేసి చూడండి. నేను చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? అబ్బో నా షేక్ చాలా తాగేయాలి. సూపర్గా ఉంటుందండి, ఎంజాయ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఓకే, ఆ మజా ఏంటో హర్బల్ లైఫ్లో. Okay friends, thank you, bye bye, see you. మరలా రేపు మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సుగుణ శైలు. వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, ఏదో ఒకటి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియచేయండి.